ప్రకాశంజిల్లా, అద్దంకి పట్టణంలో నందమూరి కళా పరిషత్ ఆధ్వర్యంలో శనివారం సాయంత్రం స్థానిక వెంకటేశ్వర స్వామి దేవాలయంలో పట్టణంలోని సాహితీ సాంస్కృతిక సేవా సంస్థల ప్రతినిధులు, ప్రజా సంఘాల నాయకులు, పుర ప్రముఖులు అందరూ కలిసి గానగంధర్వులు సర్వసామ్రాట్ స్వర్గీయ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారికి ఘన నివాళులు అర్పించారు. వారి కుటుంబానికి తమ సానుభూతిని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరూ కోవిడ్ నిబంధనలు పాటిస్తూ హాజరయ్యారు. ఈ సంతాప సభలో నందమూరి కళా పరిషత్ అధ్యక్షులు మన్నం త్రిమూర్తులు, ఘంటసాల గానసేవా సమితి అధ్యక్షుడు మోటుపల్లి రామదాస్, అన్నమనేని వెంకట్రావు, పుట్టంరాజు శ్రీరామచంద్రమూర్తి, దివాకర్ దత్, దామ హనుమంతరావు, గోవాడ శ్రీకాంత్, అద్దంకి లేవి ప్రసాద్, దత్తగురు శ్రీనివాసరావు, లక్కారాజు శ్రీనివాసరావు, గిరి వెంకటేశ్వర్లు, బాలుగారి అభిమానులు, స్థానిక ప్రజలు పాల్గొని స్వర్గీయ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారికి ఘన నివాళులు అర్పించి వారి పవిత్రాత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థించారు.
పరమపదించారు. అందుకోసం మనమే కాదు, ఎవరమైనా కూడా చేయవలసింది వారికి మనం మంచి హృదయాలతో వారికి ఘనమైన నివాళులు అర్పించడమే మన బాధ్యతాయుతమైన పని. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా సంగీతం ప్రపంచానికి రారాజుగా కొనసాగి దూర తీరాలకు వెళ్ళిపోయిన మన ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారికి ఈరోజు అద్దంకి సాహితీ సాంస్కృతిక సేవా సంస్థలు అన్ని సంస్థలతో ఈరోజు వారికి మనం ఘనమైన నివాళులు అర్పించుకుంటకు ఇక్కడ చిన్న కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాము. ఈ కోవిడ్ కాలంలో కూడా కోవిడ్ పద్ధతులను, నిబంధనలను అనుసరిస్తూ మనం ఈ ప్రోగ్రాం చేయదలిచాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన రారాజుకి, సినీ సంగీత ప్రపంచానికి రారాజు అయిన ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారికి మనం మన వంతుగా ప్రతి ఒక్కళ్ళు 2 నిమిషాలు మనం అందరం కూడా ఈ పూలమాల వేసిన తర్వాత అందరం మాట్లాడదాము, మన మాటల ద్వారా మన నివాళులు అర్పించుకుందాము. కాబట్టి ముందుగా వచ్చి మన మిత్రులు ఘంటసాల గానభారతి అధ్యక్షులు, ఎందుకంటే మన ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారికి డైరెక్ట్గా పరిచయం ఉండి కార్యక్రమం కూడా చేశాడు సోదరులు రామదాసు. కాబట్టి వారిని మరియు అన్నమనేని వెంకట్రావు గారిని మరియు శ్రీరామ్ చంద్రమూర్తి గారిని, రోటరీ క్లబ్ మిత్రులు అందరు కూడా, దామానంతరావు, మొత్తం శ్రీనివాసరావు, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా పేరు పేరున మనం అందరం కూడా పూలమాలతో మనం నివాళులర్పించుకుందాము. వచ్చి.
అవార్డు మనకు తెలుసు, భారతదేశంలో రికార్డే. 40,000కు పైగా పాటలు పాడడం అనేది భారతదేశంలో రికార్డు, ప్రపంచంలో కూడా రికార్డు అయి ఉండవచ్చు. కన్ఫర్మ్ చేసి చెప్పడానికి మనకు అంత నాలెడ్జ్ లేదు. బాలు గారు 67లో సినిమా రంగంలో అడుగుపెట్టారు. ఇంజనీరింగ్ చదువుతూ మద్రాసులో AMI course చదువుతూ సినిమా రంగంలో గాయకుడుగా ప్రవేశించారు. ప్రపంచానికి సంబంధించినటువంటి మనుషులు ఒక రోజులో ఎక్కువ సంగీతం వినడం కానీ, సంగీతం గురించి మాట్లాడడం కానీ, సంగీతం గురించి చర్చించడం కానీ జరుగుతుంది. ముఖ్యమైన విషయాలు మాత్రమే మాట్లాడతారు, మిగతా విషయాలు వాళ్ళు అడిగేది లేదు, నేను చెప్పేది లేదు. చాలా సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి విషయం. నా స్నేహితులకు సంబంధించిన సర్కిల్లో కూడాను ఎక్కువ భాగం సంగీతానికి సంబంధించి మాట్లాడుకుంటాం. వాస్తవంగా ఇవాళ సంగీత సామ్రాజ్యంలో ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి మరణించాడు. సరే, సహజ మరణం, జాతస్య ధ్రువం మృత్యుర్ధ్రువం జన్మ మృతస్య తస్మాత్ పరిహారం ఆత్మస్వచ్ఛ. ఇది అందరికీ వర్తించేది, తప్పించుకోలేము కూడా. అయినా గొప్పవాళ్ళు ఇంకొంచెం కాలం ఉంటే, ఇంకొంతకాలం ఉంటే వాళ్ళ సేవలు మనకు అంది మనం ఆస్వాదించగలుగుతాం అనేది.